శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు సోమవారం, అలాగే ఈ రోజు నక్షత్రం చూసుకున్నట్లయితే ఆరుద్ర నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు మిథున రాశిలో ఉండబోతున్నాడు. సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని ధనుసు రాశిలో వెళ్ళాడు. ధనుసు మాస ఆరంభం అయితే అయింది. కానీ ప్రెజెంట్ ఒక రకంగా చూసుకున్నట్లయితే ఆరుద్ర నక్షత్రం లోపల చంద్రుడు అంటే ఉండడం వల్ల నక్షత్ర ప్రభావం ఈరోజు చూసుకుంటే రాహుది ఎక్కువ ఉంటది. రాహు అలాగే చంద్ర ప్రభావం ఉంటుంది. చంద్ర ప్రభావం ఎందుకు అంటున్నా అంటే ఈరోజు సోమవారం, వారాధిపతి చూసుకున్నది చంద్రుడు, నక్షత్రాధిపతి కనుక చూసుకుంటే రాహు. ఈ రోజు చంద్రుడు అలాగే రాహు ప్రభావం ప్రతి ఒక్క వ్యక్తి పైన ఎక్కువగా ఉంటది. దీని ప్రభావం ఎలా ఉందో తెలుసుకోవాలంటే గోచరం లోపల గ్రహాలు ఉన్నాయి, దాని ప్రభావం అనుసారంగా కూడా ఉంటది. ఇక మీ జాతకంలో కనుక చంద్రుడు అలాగే రాహు కలిసి ఉన్నట్లయితే ఇది ఇంపాక్ట్ మీ పైన ఎక్కువగా ఉంటది. పాజిటివ్ నెగిటివ్ అంటే మిశ్రితంగా ఉంటది, మిశ్రితంగా ఉంటది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు చంద్రుడు మనసు కారకుడు, రాహు ఏంటంటే కాస్త హై ఇంటెన్షన్ కారకుడు, రాహు హై ఇంటెన్షన్ కారకుడు, రాహు విజనరీ కారకుడు. మనసు ఏం కోరుకుంటుంది అంటే విజన్ కోరుకుంటది. నేనేంటో చూపించాలి, నేనేంటో చేయాల్సిందే, పది మందికి నా విలువ తెలియాలి, ఆ వ్యక్తి అలా చేశాడు నేను కూడా ఇలా చేసి చూపించాలి. ఏదైతే పోటీ పడుతుంటారో చూడండి, పోటీ పడుతుంటారు చూపించడం లోపల, అలాంటి విషయాల లోపల చంద్ర రాహు కాంబినేషన్ ఎక్కువగా చూస్తుంటారు. అలాగే చంద్రుడు తల్లి కారకుడు, రాహు అనారోగ్య కారకుడు. కాబట్టి తల్లికి సంబంధించిన విషయాలు కూడా అనారోగ్యం అవుతుంటాయి ఈ జాతకం అనుసారంగా. ఈ రోజు చూసుకున్నట్లయితే ఏ రాశి వారికి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. కాస్త తెలియని ఒక భయం వెంటాడుతుంది, తెలియని ఈ రోజు ఒక భయం వెంటాడుతుంది. నేను భయం ఎందుకు ఉపయోగించా అంటే రాహు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, రాహు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. సింహరాశి వారికి అష్టమ స్థానంలో, ధనుసు రాశి వారికి చతుర్థ స్థానంలో, మోక్ష త్రికోణ స్థానంలో రాహు ఉండడం వల్ల అవుతుంది ఏంటంటే మీరు ఏవైతే అనుకుంటారో మీ ఊహకు దాని పరిణామాలు చెందాయి, మీ ఊహకి ఆ పరిణామాలు చెందాయి. కానీ ఈ రోజు స్ట్రగల్ ఉంటుంది, స్ట్రగల్ ఉంటుంది. అని రోజు మరీ చండాలంగా ఉందంటే కాదు, రోజు బాగుంది, కానీ ఈ రోజు మీరు ఏవైతే అనుకుంటారో అంతవరకు మీరు రీచ్ అవ్వరు, అంతవరకు మీరు రీచ్ అవ్వరు. కానీ మీరు స్ట్రగల్ చేయండి, మంచి పరిణామాలు అయితే కనబడుతున్నాయి. కాస్త ట్రావెలింగ్ కూడా ఈ రోజు ఉండబోతుంది, ధన ప్రాప్తి కూడా ఈ రోజు కలిగి తీరుద్ది అని కొన్ని విషయాల లోపల మంచి గుర్తింపు కూడా ఈ రోజు మీరు పొంది తీరుతారు. ఓకే, వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఎలాంటి విషయంలో భయం కలుగుద్దంటే ఈరోజు నేను చేస్తున్న పని రైటా రాంగా, నేను చేస్తున్న పని లోపల ఎలాంటి ట్రెప్ట్ అయితే లేదు కదా, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు కదా, నేను చేయబోయే పని లోపల ఎవరిదైనా సహకారం తీసుకోవాల్సిన అవసరం ఉందా, నేను చేయబోయే పని లోపల ఇతరులకు ఏదైనా నష్టం కలిగే అవకాశం ఉందా అంటే ఈరోజు కాస్త ఆలోచన ఎక్కువ పెరుగుతుంది. అంటే నేను ఏదైతే నా ఇంటెన్షన్ హై లెవెల్లో ఉండబోతుందో, నా ఆలోచన హై లెవెల్లో ఉండబోతుంది, ఆ ఆలోచనకి మిగతా వాళ్ళకి ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే కలగదు కదా, ఈ సంబంధం ఈరోజు, ఈ ఆలోచన ఈరోజు మీకు ఎక్కువగా కలిగి తీరుద్ది అని ప్రత్యేకంగా వృషభ, కన్యా, మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన విషయాల లోపల కాస్త టైం కేటాల్సి వస్తుంది. వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి కాస్త ఈరోజు ఎక్కువగా ఆలోచించండి, బాగుంటది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు బాగుండబోతుంది.
ప్రత్యేకంగా ఇబ్బంది ఈరోజు ఉందా అంటే కొద్దిగా ఉంది, మరీ ఎక్కువ లేదు, కొద్దిగా ఇబ్బంది ఉండబోతుంది. ఏ విధంగా తెలుసుకోండి. మనసు పట్ల ఈరోజు కంట్రోల్ ఉండదు. అంటే ఎలాంటి విషయాల్లో కంట్రోల్ లేకపోవడం అంటే ఏంటంటే, ఒక పని నేను చేస్తున్నా, నేను ఒక పని చేస్తున్నా, మిథున తుల కుంభరాశి వారు తెలుసుకోండి, ఒక పని నేను చేస్తున్నా, ఆ పని అవుట్పుట్ ఏదైతే ఉందో అది ఇంతే రావాలి, అది ఇలాగే రావాలి, నేను అలాగే చేసినది అలాగే రావాలి. ఈ మొండితనం ఏదైతే ఉందో అది ఈరోజు ఎక్కువ కనబడుతుంది. ఈరోజు కాస్త మీరు మొండిగా ఉండబోతున్నారు. ఈరోజు మీరు కాస్త మొండిగా, మాటల్లో కావచ్చు, చేతుల్లో కావచ్చు, ఎమోషనల్లో కావచ్చు, కాస్త మొండిగా ఉండబోతున్నారు. ఈ రోజు నుంచెలా కాస్త ఏదైనా కొత్తతనం చేయడానికి ప్రయత్నం ఎక్కువ గట్టి కనబడుతుంది. కొత్తతనం ఇంతవరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి నేను చేస్తుంది ఒక లెక్క. ఈ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది ఈరోజు కాస్త ఎక్కువగానే మీ పట్ల కనబడుతుంది. అని ఇది ప్రాక్టికల్గా చేసి చూపించండి, చెప్పకండి ఎవరికి, చెప్తే పనులు జరగవు. మామూలుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మిథున తుల కుంభరాశి వారి జీవితం లోపల చెప్తే పనులు ఎప్పుడు జరగవు, చేస్తేనే చేస్తూనే ఉండాలి. ఓకే, కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి ఎలా ఉందంటే ఈరోజు అంత అనుకూలంగా లేదు, అంత అనుకూలంగా లేదు. కాస్త ఈరోజు ఏంటంటే టైం వేస్ట్ అవుతుంటది, అనుకున్న టైంకి అవ్వవు, కాస్త కోపం పెరుగుతుంటుంటది. ఇతరుల వ్యక్తి విషయాల గురించి ఈరోజు చర్చలు ఎక్కువ కనబడుతున్నాయి. అనవసరమైన విషయాల గురించి తగులయ్యే అవకాశం ఉండబోతుంది. మదర్ హెల్త్ అంత అనుకూలంగా కనిపించట్లేదు. దాంతోపాటు మనసులో ఒక రకమైన తెలియని ఒక సంతోషం ఈరోజు ఉండబోతుంది. నేను సంతోషం ఎందుకు అంటున్నా అది కూడా తెలుసుకోండి. చూడండి, కొన్నిసార్లు ఏంటంటే కొందరు అజ్ఞానం లోపలనే సంతోషం ఎక్కువ వెతుకుతుంటుంటారు, అజ్ఞానం లోపల సంతోషం వెతుకుతూ ఉంటారు. అలా కర్కటక వృశ్చిక మీన రాశి వారు అజ్ఞానంలో బ్రతుకుతున్నారు అంటే కాదు, కానీ వాళ్ళకి ఈ రోజు ఏంటంటే ఇతరులతో కనుక కాంబినేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఈ రోజు కాస్త సంతోషంగా ఉన్నట్టు వాళ్ళకి వాళ్ళకి అనిపిస్తుంటది. కానీ యాక్చువల్ అలా కాదు. నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఈ రోజు కర్కటక వృశ్చిక మీన రాశి వారు కుదిరినట్లయితే మీ టైం ఇన్వెస్ట్ చేయండి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయండి? కొత్తది ఏదైనా నేర్చుకోవడానికి ఇన్వెస్ట్ చేయండి. ఇంటర్నెట్, సోషల్ మీడియా పైన టైం ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే రాహు సోషల్ మీడియా కారకుడు, మనసు ద్వాదశ స్థానం మోక్ష త్రికోణ స్థానంలో ఉండడం వల్ల మనసుని సోషల్ మీడియా లోపల కనుక కేటాయించినట్లయితే, ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే దాని నుంచి స్కిల్స్ డెవలప్మెంట్ అవుతాయి. అది మీకు చాలా ఉపయోగం పడుద్ది. మీరు ఇలా చేయకుండా మిగతా ఏదైనా చేయాల్సిన చూసినట్లయితే మనసు పట్ల నియంత్రణ ఉండదు, భయం పెరుగుద్ది, కోపం వస్తుంది, అనవసరమైన విషయాల లోపల తగులు అవుతుంటాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కనుక కుదిరినట్లయితే శ్రీ మహావిష్ణువుకి కాస్త తులసి దళంతో అర్చన చేయండి. అలాగే శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. ఈరోజు లక్కీ రాశులు కూడా తెలుసుకోబోతున్నాము. మేషరాశి బాగుండబోతుంది, కర్కటక రాశి బాగుండబోతుంది, మకర రాశి వారికి బాగుండబోతుంది, వృషభ రాశి వారికి జస్ట్ ఓకే, కన్యా రాశి వారికి ఈరోజు బాగుండబోతుంది. అంటే బాగుండడం ఏంటంటే ఈరోజు లక్కీ అని కాదు, ఈ రోజు ఈ రాశి వారికి కాస్త స్ట్రగల్ ఇంకా ఎక్కువగా చేయాల్సి వస్తుంది. శ్రీమాత్రే నమః.